హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు ఏంటంటే అండి, బ్లౌజ్కి పైపింగ్ వేసుకుంటాం కదా, పైపింగ్ వేసేటప్పుడు రకరకాలుగా పైపింగ్ వేసుకుంటారు. సో యాక్చువల్గా థ్రెడ్ వేసి లోపల పైపింగ్ వేస్తాం, అది నీట్గా వస్తుంది కాబట్టి. సో అలా కాకుండా థ్రెడ్ వేయకుండానే థ్రెడ్ వేసినట్టుగా మనకి పైపింగ్ కావాలి, మేము థ్రెడ్ వేసి వేయలేకపోతున్నాము, ఓన్లీ క్లాత్తోనే పైపింగ్ వేయాలి కానీ సన్నగా అది నీట్గా రావాలి అనుకుంటే కనుక ఈ వీడియోలో అదే అండి, ఈ ఇప్పుడు నేను చెప్పే వీడియో అదే అనమాట. సో ఇది రౌండ్ నెక్, నేను ఫస్ట్ రౌండ్ నెక్ అయితే చూపిస్తున్నాను. సో దానికి ఏంటంటే అండి, మనం దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోని ఆ క్లాత్ తీసుకోవాలి. ఏదైతే పైపింగ్ వేద్దాం అనుకుంటామో అది క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది రౌండ్ నెక్ కాబట్టి క్లాత్ క్రాస్గా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూసాను కదా ఫోల్డ్ ఎలా చేశాను, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకున్న తర్వాత దాన్ని అలా మడత పెట్టి ఫస్ట్ మనం హుక్స్లు పట్టి ఉంటుంది కదండి, హుక్స్ల వైపు అక్కడ స్టార్ట్ చేసుకోవాలి రౌండ్ నెక్కి. అదే మనం నార్మల్గా బెల్ట్ ఎలా వేసుకుంటాం అలాగే మెడముక్క వేసుకుంటాం కదా అలాగే. సో ఇప్పుడు చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఏదైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకున్నానో దాన్ని ఎలా మడత పెట్టి మధ్యలోకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ బయట వదిలేసి తర్వాత బ్లౌజు ఆ అంచు మీదే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. బ్లౌజ్ అంతా కుట్టేశానండి, ఓన్లీ నెక్ మాత్రమే ఇప్పుడు నేను కుడుతున్నాను, బ్లౌజ్ అంతా ఆల్రెడీ కుట్టేశాను. సో దాని మీద అదే ఫోల్డింగ్ని అలా మెయింటైన్ చేస్తూ సేమ్ అలాగే వచ్చేలాగా మన క్లాత్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్కేల్తో డ్రా చేసుకుని లైన్లు కట్ చేసుకుంటే మనకి సరిగ్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఏదో అంచనాగా వేసేస్తే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చింది అనుకోండి, మనకి పైపింగ్లో కూడా తేడా వస్తుంది. సో అలా రాకుండా మనం స్కేల్తో చక్కగా డ్రా చేసుకొని, నేను ఇంకా టైం ఎక్కువ ఎందుకని చెప్పి నేను ఇంకా అదంతా చూపించట్లేదు. So one and half inch వచ్చేలాగా మొత్తం క్లాత్ అంతా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా కట్ చేసుకొని అదే ఫోల్డ్ అలాగా మొత్తం రౌండ్ నెక్ అంతా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇటువైపు కాజాల పట్టి వైపు వచ్చేసాం మనం, అటువైపు స్టార్ట్ అయ్యి ఉక్సుల వైపు స్టార్ట్ అయ్యి. సో ఇక్కడ దారం కట్ చేసాక కొంచెం ఎక్స్ట్రా చిన్న క్లాత్ని జస్ట్ ఒక half inch one inch extra ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే ఈ కుట్టు తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉందో అది కట్ చేసేసుకోవాలి, అది ఎక్కువ ఉండకూడదు అనమాట. నేను చూపిస్తున్న క్లాత్. సో కట్ చేసేసుకున్న తర్వాత, ఎందుకంటే తిప్పేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది, కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ హుక్స్లు పట్టి దగ్గర స్టార్ట్ చేసి ఎక్స్ట్రాగా ఉంచాం కదా ఫస్ట్ క్లాత్, దాన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి దీన్ని లోపల వైపుకి మొత్తం తిప్పేయాలి. మొత్తం తిప్పేసి అటేపు తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత ఓన్లీ బయటికి లైట్గా పైపింగ్ కనిపించేలాగా మాత్రమే ఉంచాలి, మిగతా అంతా లోపలికి తిప్పేయాలన్నమాట. తిప్పేసి ఇప్పుడు దాని మీద మళ్ళీ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఆ కుట్టు వేసేటప్పుడు ఇప్పుడు నేను ఆ సిమెంట్ కలర్ పైపింగ్ వేస్తున్నాను కదా, ఆ సిమెంట్ కలర్ దారం వేయకూడదు. మనం ఏంటంటే ఆరెంజ్ బ్లౌజ్ కదండి, సో ఆరెంజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఆరెంజ్ క్లాత్ మీదే కుట్టు పడేలా వేస్తాం.
మనం ఆ సిమెంట్ కలర్ మీద కుట్టు పడకూడదు ఇప్పుడు కుట్టేటప్పుడు. సో అందుకని మనం ఖచ్చితంగా బ్లౌజ్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ మాత్రమే థ్రెడ్ వేసుకోవాలి. నాది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కాబట్టి నేను ఆరెంజ్ కలర్ థ్రెడ్ వేస్తాను. ఎందుకంటే గుర్తుంచుకొని థ్రెడ్ మాత్రం ఖచ్చితంగా ఆరెంజ్ ఆ బ్లౌజ్ మీదే పడాలి, ఆ పైపింగ్ మీద పడ పడకూడదు అన్నమాట. కుట్టు పైపింగ్ మీద పడితే గలీజ్గా ఉంటుంది. సో బ్లౌజ్ మీద మాత్రమే పడాలి. అందుకని బ్లౌజ్ ఏ కలర్ అయితే ఆ కలర్ మాత్రమే దారం తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకున్న తర్వాత సేమ్ పక్కన అలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయాయి. పైపింగ్ ఎక్కడైతే మనం కనిపిస్తుందో పైపింగ్ పక్కనే వేయాలన్నమాట, మళ్ళీ గ్యాప్ ఉంచకూడదు. పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఇక్కడ నేను చిన్న జూమ్ చేశాను, దానివల్ల మీకు కొంచెం దీనిగా కనిపిస్తుందేమో చూడండి. ఇప్పుడు మళ్ళీ క్లియర్ కనిపిస్తుంది చూసారు కదా. మొత్తం అంతా అలా కుట్టేస్తే మనకి చక్కగా సన్నగా నీట్గా వచ్చింది. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, థ్రెడ్ వేసినట్టే అనిపిస్తుంది. అసలు థ్రెడ్ వేయలేదని మనం చెప్తే తప్ప తెలియదు కూడా, థ్రెడ్ వేసినట్టే అనిపిస్తుంది. చూసారా చక్కగా నీట్గా సన్నగా థ్రెడ్ పైపింగ్లో వచ్చింది. సో థ్రెడ్ వేయాలి హైరైనా బైరైనా ఏం లేకుండా. సో ఈ లోపల వైపు ఇంకా ఉంది కదండి, దీన్ని మనం హెమ్మింగ్ చేసేసుకోవాలి. హెమ్మింగ్ చేసేసుకోకుండా పక్కనే మళ్ళీ వేరే కుట్టు కూడా వేసేసుకోవచ్చు, కానీ అది అంత నీట్గా అనిపించదు. డ్రెస్సెస్కి అయితే ఓకే, కానీ బ్లౌజెస్కి అంత నీట్గా అనిపించదు కాబట్టి అది లోపల ఎలాగ హెమ్మింగ్ చేసినప్పుడు చేసుకుంటాం కాబట్టి మామూలుగా మనం మెడముక్క వేసినప్పుడు ఎలాగైతే హెమ్మింగ్ చేసుకుంటామో చేతి పని అలా చేసేసుకోవడమే. సో ఇదండి ఈ బ్లౌజు. సో దీనికైతే లటకన్స్ అయితే నేను ఇవి ప్రిపేర్ చేశాను. ఇది కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. లటకన్స్ కూడా రెండు కలర్స్ కాబట్టి, అంటే ఆ సిమెంట్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంది కాబట్టి డబల్ కలర్ పై లట్కన్ చేయాలని కుచ్చులు చేయాలని ఇలా చేశాను. ఇది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను, షార్ట్లో కూడా ఉంది, లాంగ్ వీడియోలో కూడా ఉంది. బట్ ఏదైతే అప్లోడ్ ఏదైతే మీకు ఇంకా పబ్లిక్లోకి వచ్చిందో నాకు తెలీదు, బట్ రెండు అయితే ఉన్నాయండి వీడియోస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.